హాయ్, నేను మీ పద్మని. ఈవేళ బ్రెడ్ హల్వా చేసుకుందాము, నేను చూపిస్తాను. ఇది నాలుగు ముక్కలు, ఒక్కో ఇది ఏడు ఏడు పీసులు తీసుకుంటున్నాను. ఒక్కో పీస్ని నాలుగేసి ముక్కలు కట్ చేసుకుని నూనెలో ఫ్రై చేసుకుందాము. మరి వచ్చేయండి, పద్మ కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఏడు పీసులు తీసుకున్నాను, ఒక్కో పీస్ నాలుగు ముక్కలు కట్ చేశాను. ఇవి చాలామంది తీసేస్తారు, కానీ నేను తీయట్లేదు. పళ్ళు ఉన్నాయిగా, గట్టిగా నవిలేద్దాం, గట్టిగా ఉంటాయని తీసేస్తారు, కానీ నేను తీయలేదు. ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ రంగులో వచ్చేలాగా వేయించుకోవాలి, అప్పుడే హల్వా బాగుంటుంది. మరి తీసేసుకుందాము. ఈ కలర్లో రావాలి. ఇలా వేయించుకున్నాను. ఇప్పుడు దీంట్లోని కళాయిలోనే కొంచెం నెయ్యి వేసుకుని బాదం పప్పు జీడిపప్పు వేయించుకుందాం. బాదం పప్పు జీడిపప్పు, కిస్మిస్ లేవు ఫ్రెండ్స్, ఇవే ఉన్నాయి. ఉన్నాయి కానీ ఎక్కడో ఉన్నాయి, కనపడుతున్నా. ఇవి వేయించుకుని దోరగా వేయించుకుని పక్కకు తీసేసుకుందాం. ఇలా వేగిని ఇలా వేయించుకుని తీసేసుకుందాం. అరకప్పు పంచదార తీసుకుంటున్నాను ఈ గిన్నెతోటి. రెండు అరకప్పులు వాటర్ పోస్తున్నాను. దీనికి పాకం ఏం అక్కర్లేదు, మరిగితే కొంచెం జిగురు అనిపిస్తే చాలు. మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, అక్కర్లేకపోతే వదిలేయచ్చు. అరకప్పు పంచదారకి అర రెండు అరకప్పులు వాటర్, ఏడు పీసులు బెడ్ బ్రెడ్, ఏడు పీసులు. ఇవి ఇవి చిన్న చిన్న కింద ముక్కలు కట్ చేసుకుందాం. ఇలా ఇలాగ చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి, ఇవి ఇరగ తీసుకోవాలి. మూడు లాలిక్కాయలు, ఇలా జిగురు జిగురుగా ఉంటే చాలు, ఎక్కువ రాకర్లా. ఇవి వేసేసుకుందాం. చిన్న మంట పెట్టుకుందాం. ఇలాగా మెదుపుకుందాం, పాకం లాక్కుంటాయి. చిమ్ములో పెట్టుకోవాలి. కొద్దిగా మరిగిన పాలు పోసుకుందాం, కొంచెం టేస్ట్ బాగుంటుంది. బాగా మెపు మెదుపుదాం. అంతే, బ్రెడ్ హల్వా రెడీ. ఏమన్నా చిన్న తప్పులుంటే చెప్పండి, చిన్న కామెంట్ చేయండి. దగ్గరికి అయ్యాక దింపుదాం. బ్రెడ్కి సైడ్ ఉన్నాయి కట్ చేసేస్తారు, కానీ నేను కట్ చేసి తీసేయలేదు, ఎందుకు వేస్ట్ అయిపోతాయని. కాకపోతే కొంచెం గట్టిగా ఉంటే మనమే కదా తింటాము, బయట వాళ్ళకి బయట వాళ్ళకి పెట్టినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది నెయ్యి వేసేము, నూనె వేసేము, బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ వేస్తున్నాం కదా, ఎంత కమ్మగా ఉంటుందో. అవి తీసేస్తారు, కానీ నాకు పాడే బుద్ధి అవ్వలేదు ఫ్రెండ్స్, వేసేసాను. దీంట్లో బాగానే ఉంది, మరి మెత్తగానే ఉంది, గట్టిగా ఏమీ లేదు. తినేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుందంట. ఏం మాంసం ముక్కలేం కాదు కదా నవ్వలేయడానికి, ఉంటే ఉంటుంది. ఇప్పుడు ఏమైంది అంతే ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. బాదం పప్పు, జీడిపప్పు పైన గార్నిష్ చేసుకుందాం. బ్రెడ్ హల్వా రెడీ. ఇలాగా కొంచెం గట్టిగా కాకుండా పలచగా కాకుండా ఇలా సమానంగా ఉండాలి. అప్పుడు ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని తింటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మర్చిపోకుండా ఇలా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు దీన్ని, చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అంతే, బ్రెడ్ హల్వా రెడీ.
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా పెడతాను. నేను మీ పద్మని, మర్చిపోకండి. ఉంటాను, బాయ్.